హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Annu's vlog. This is Heena. అందరికీ ఈద్ ముబారక్ అండి. కొంచెం లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడానికైతే. మేము బక్రీద్కి అయితే ఈ అవుట్ఫిట్స్ అయితే వేసుకుంటున్నాం ఇవాళ. అందుకనే మార్నింగే అవుట్ఫిట్స్ అయితే అన్నీ తీసి పక్కన పెట్టేశాను. మేమైతే మార్నింగే రెడీ అయిపోయాము, అవుట్ఫిట్స్ అయితే వేసేసుకున్నాము. ఇక్కడ మేము నమాజ్ చేసేసుకొని అయితే మా అత్తమ్మనైతే కలిసి షీర్ ఖుర్మా తాగి లంచ్ అయితే చేసేసాము. బక్రీద్ ఫెస్టివల్ అనేది 3 డేస్ ఉంటుందండి. అందరి ఇళ్ళలో ఖుర్బానీ ఇస్తారు. 3 డేస్ అయితే ఫెస్టివల్ చాలా బాగుంటుంది. అందరైతే కలుస్తారు కదా. మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మధ్యలో హుస్నాబాద్లో అయితే మేము ఈ గోలీ సోడా అయితే తాగుతున్నాము. కానీ చాలా బాగుందండి. చాలా రోజులైంది గోలీ సోడా తాగక. మేమైతే స్వీట్ తీసుకున్నాము. చూడండి ఇక్కడ మా పిల్లలు అయితే తాగుతున్నారు చల్ల చల్లగా. కొంచెం వెదర్ అయితే కూల్గానే ఉంది ఇవాళ. ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము మేము. మేమైతే అందరికీ ఈద్ ముబారక్ చెప్పేసి అయితే కలిసాము. ఇక్కడ మా అబ్బు చూడండి ఆడుతున్నాడు. మా మమ్మ అయితే డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తుంది ఇక్కడ. ఇక్కడ చూడండి నా అవుట్ఫిట్ అయితే చూడండి. మరి నా అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి. మేమైతే డిన్నర్కి అయితే రెడీ అయిపోతున్నాము, ఎందుకంటే కొంచెం లేటే అయిందండి. కరీంనగర్ టు మా మమ్మీ వాళ్ళ ఊరు కొంచెం లాంగే కదా, ఒక 1-1.5 అవర్ అయితే పడుతుంది రావడానికి. మా కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు తినడానికైతే. మా మమ్మీ అయితే చికెన్ ఫ్రై, బిర్యానీ, పచ్చి పులుసు అయితే చేసింది. మేమైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే కలవడానికి అయితే వచ్చేసాము మేము. మా పెద్దమ్మ అయితే థమ్స్అప్ అయితే వేసింది మాకు. ఎక్కడికి వెళ్ళినా సరే థమ్స్అప్, షీర్ ఖుర్మా అయితే కంపల్సరీ అండి. ఇక్కడ మేమైతే ట్విన్నింగ్ అయితే చేస్తున్నాము థమ్స్అప్ తోటి. మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇక్కడ షీర్ ఖుర్మా అయితే అందరికీ వేస్తున్నాను నేను. షీర్ ఖుర్మా అయితే చాలా బాగుంది.
మా మమ్మీ వాళ్ళు అయితే నెక్స్ట్ డే ఖుర్బానీ ఇస్తారండి, అందుకనే మేమైతే వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడ నేనైతే అందరికి ఇచ్చేస్తున్నాను షీర్ ఖుర్మా. మేమందరం అయితే బయట బయట అయితే కూర్చొని మంచిగా ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేస్తున్నాం ఇక్కడ. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ లేవగానే టీ అయితే ఉండాలి కదా, ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నాను. మేము చెప్పాను కదా అని 3 డేస్ అయితే మేము ఇక్కడ ఉంటామని. 3 డేస్ అయితే ఖుర్బానీ వ్లాగ్స్ అయితే వస్తాయి, చూసేయండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే ఉన్నాయండి, చూసేయండి స్కిప్ చేయకుండా. అయితే కొంచెం వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే లేట్ అవుతుంది. ఇక మేమైతే లంచ్లోకి హెడ్ కర్రీ అయితే వండుకుంటున్నాము. మా అక్కయ్య వాళ్ళు కూడా ఖుర్బానీ ఇస్తారు పండగ రోజే. తనైతే హెడ్ మటన్ అయితే తీసుకొచ్చింది, బోటి కూడా తీసుకొచ్చింది. ఇక్కడ మా పెద్దమ్మ అయితే తలకాయ కూర ప్రిపేర్ చేస్తుంది. అన్నీ కలిపి వేస్తుందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తలకాయ కూరనైతే మంచిగా వాష్ చేసుకొని అందులో జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు అన్నీ అయితే వేసేస్తుంది. దీంట్లో అయితే మనం కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. కొబ్బరిని అయితే లైట్గా ఇలా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇదేనండి కొబ్బరి పొడి అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మసాలాస్ అయితే పీసెస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాము. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మన గ్రేవీగా కూడా వస్తుంది. ఇలా చేయడం వల్ల తొందరగా అయిపోతుంది తలకాయ కర్రీ అని. ఇందులోనే మనం ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక కొంచెం ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి కుక్కర్ లిడ్ పెట్టేసుకొని ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకొని ధనియా పౌడర్, గరం మసాలా, కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది అంతే. ఇక్కడ వచ్చేసి కలేజీ ఫ్రై కూడా చేస్తుంది మా మమ్మీ అయితే, చాలా బాగుంటుంది కలేజీ ఫ్రై కూడా. వాటర్ వేయకుండా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇందులోనే ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటున్నాము.
బోటి కర్రీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడ లంచ్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఖుర్బానీ అని చెప్పాను కదా, మా ఫాదర్ అయితే మటన్ అయితే కొడుతున్నాడు. ఎందుకంటే అందరికీ రిలేషన్లో అయితే అందరికీ పంపించాలి కదా, అందుకనే మటన్ అయితే కొడుతున్నాడు ఇక్కడ. మరి బక్రీద్ అంటేనే ఖుర్బానీ కదా. ఇక్కడ మేమైతే బయట కూర్చొని అయితే ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేస్తున్నాము. బయట పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటున్నారు. కొంచెం వెదర్ అయితే కూల్ కూల్గానే ఉంది. అన్నీ అయితే కర్రీస్ ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇది వచ్చేసి కాలేజీ ఫ్రై అండి, చాలా బాగుంది. వాటర్ లేకుండా అయితే ఫ్రై చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. తలకాయ కూర అండి, చాలా బాగుంది. చూడండి, చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే యమ్మీగా ఉంటుంది. ఇది మటన్ కర్రీ. అన్నీ నల్లి బుక్కలే ఉన్నాయండి, కానీ చాలా టేస్టీగా ఉంది. ఇది బోటి కర్రీ అండి. మా లంచ్లో చాలా స్పెషల్స్ ఉన్నాయి ఇవాళ. అందరు జెంట్స్ అయితే తినేస్తున్నారు. మార్నింగ్ అయితే ఈ వెరైటీస్ అయితే చేసుకున్నాం మేము లంచ్లోకి. ఈవినింగ్ అయితే మేము మటన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. ఆ వీడియో కూడా వస్తుంది, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. కొంచెం వీడియోస్ అప్లోడ్ చేయడానికి లేట్ అవుతుంది, కానీ తొందరగానే పెడతానండి. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరి మీరు బక్రీద్కి ఏమేమి చేసుకున్నారు, ఏమన్నా స్పెషల్స్ చేసుకున్నారా? ఇక్కడ లంచ్ చేస్తుంటే నేనైతే ఇక్కడ థమ్స్అప్ అయితే వేసేసాను అందరికీ. కొంచెం థమ్స్అప్ తాగడం వల్ల కొంచెం డైజెషన్ ఈజీగా అవుతుంది. ఇక్కడ వీళ్ళందరూ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ జెంట్స్ తిన్నాక అయితే మేమైతే తినేసాము. మరి నెక్స్ట్ వీడియో అయితే మటన్ దమ్ బిర్యానీ చూసేయండి.